Dear friends and my dears, welcome. అందరికీ కూడా స్వాగతం. Today I am going to recall the lesson you have learn in the past. Sixth క్లాస్లో మీరు ఏం నేర్చుకున్నారు అనేది ఇక్కడ ఒక్కసారి I would like to teach, remember important points in the lessons. These will be very useful in the seventh class you are currently studying. ప్రస్తుతం చదువుతున్న వాటికి మీకు నేను చెప్పే అంశాలు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. బేస్ లైన్ టెస్ట్ అని, లేకపోతే వారధి వంటి కార్యక్రమాలు, అంటే మీరు గత సంవత్సరం ఏం చదువుకున్నారో అన్నీ కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే అన్నిటా మీకు ఇది ఉపయోగపడుతుంది. So our first lesson is the food we need. Already you have idea idea ఉంది కాబట్టి దాంట్లో ఏమి నేర్చుకున్నాము అనేది మీకు గుర్తుండే ఉంటుంది. ఎస్ my dears, ఇలా మనం ఫస్ట్ పాఠంలోకి ఎంటర్ అయిపోదాము. Various food items. Yes, rice, fish curry, bamboo chicken, ice creams, sprouts, kheer, vada, పొట్టిక్కలు, kiwi, potato sticks, ragi sankati, rose milk, jackfruit, gulab jam, laddu, apples. Yes, ఈ రకరకాల పదార్థాలు, వివిధ పదార్థాలు చూస్తూ ఉంటాము. ఈ పదార్థాలకు సంబంధించి మనం ఇక్కడ మీకు సంబంధించి I like to eat, నాకు ఇష్టమైనవి ఏంటి, I don't like to eat. కొంతమందికి ఇష్టం ఉండదు కాకరకాయ, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు, కొంతమందికి లడ్డు ఇష్టం ఉండకపోవచ్చు. I have never eaten before. Sometimes ఒక్కొక్కసారి మనం ఏమి ముందు తిని ఉండకపోవచ్చు. సపోజ్ పొట్టెక్కలు కోనసీమలో దొరుకుతాయి, ఇదివరకు మీరు తినకపోవచ్చు. తర్వాత ఇడ్లీ లాంటి పొట్టెక్కలు మనం తినే అవకాశం ఉంటుంది. I have never seen before, ఎప్పుడూ చూడలేని ఫ్రూట్లు కూడా మనకి వస్తూ ఉంటాయి. రకరకాల ఫ్రూట్స్ మనకి మార్కెట్లో వస్తుంటాయి, అవి కూడా తినే పదార్థాలని ఇప్పుడు మనం నేర్చుకుంటూ ఉంటాం. ఎస్, సో ఇక్కడ మనం అప్పుడు మనం ఒక టేబుల్ చేసుకున్నాము. టేబుల్ ఏంటి టేబుల్ అది? Name of the student, food eaten. ఎవరు మీ క్లాస్లో ఉండే పిల్లలు ఏమి తింటారు? ఇక్కడ కీర్తన దోశ చట్నీ తింటుంది, లేకపోతే రవి వేరియస్ ఫుడ్ తింటాడు. ఏ ఫుడ్ తింటాడు? ఇడ్లీ, వడ తినొచ్చు, అలాగ రకరకాల ఫుడ్ తింటారు. అంటే so compare the total students, Keerthana, Ravi, Raju, Ramya, like that. So many students are there. Did the did all students eat same type of food? అందరూ ఒకే రకంగా తింటారా? No, not at all. So అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో రకమైన ఆహారం తింటూ ఉంటారు, ఇష్టపడుతూ ఉంటారు. ఎస్, ఇది గుర్తుపెట్టుకోండి. వరల్డ్ ఫుడ్ డే ఉంది అక్టోబర్ సిక్స్టీన్. అంటే ప్రపంచ ఆహార దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు మనకి? అక్టోబర్ పదహారున. ఇది గుర్తుపెట్టుకోండి. మన ఐక్యరాజ్య సమితి ద్వారా ఫుడ్ అండ్ కల్చర్ ఆర్గనైజేషన్ ఇది ఫామ్ చేసింది. Yes, next food ingredients, very very important. Food, every food you have ingredients. Food ఐటమ్స్లో మనకి ఖచ్చితంగా మనకి ఫుడ్ ఐటమ్స్ ఉండాలి, లేకపోతే మనకు కనిపించవు. ఇక్కడ చూడండి, ఆహారంలో దినుసులు. Suppose take one type of food, upma or pulihora, like that. ఇక్కడ తీసుకుంటే మనం దీంట్లో ఏమి ఇంగ్రీడియంట్స్ వాడాం? Rice, oil, salt, like that some items మనం తీసుకుంటూ ఉంటాం. సో ఇక్కడ చూడండి, rice, oil, salt, tamarind, chillies, turmeric, ఇలా రకరకాల పదార్థాలు తీసుకుంటూ ఉంటాం పులిహోర చేయడానికి. అలాగే ఉప్మాకి ఏం తీసుకుంటాము అవి రాసు. ఇవన్నీ కూడా ఏమంటాం మనం? ఇంగ్రీడియంట్స్ అంటాం. తీసుకున్న పదార్థాలను మనం ఇంగ్రీడియంట్స్, దినుసులు అంటాం. దినుసులు, ఆహార పదార్థంలో ఉండే ఇంగ్రీడియంట్స్, దినుసులు మనం చూస్తున్నాం. ఇలాగా మీరు ఏ ఒక రకమైన పదార్థం తీసుకుని ఆడి వాటికి అవసరమైన, సపోజ్ ఉప్మా, వీటికి కావాల్సిన పదార్థాలు రాయండి. నూక, ఆయిల్, అలాగే పోపు సామాను, అలా మీకు దాంట్లో ఏం ఏమి వేయదలుచుకున్నారో ఆ పదార్థాలన్నీ కూడా రాస్తే అవి దినుసులు అవుతాయన్నమాట. అలాగే మీరు రకరకాల ఫుడ్ ప్యాకెట్ తీసుకుంటారు, వాటిలో ఏ పదార్థాలు ఇంగ్రీడియంట్స్ ప్యాకెట్లో ఉంటాయి ఆ లెసన్స్లో కూడా మీకు చెప్పడం జరిగింది ఇదివరకు. So and now ingredients used to prepare food items and their sources. Okay, what are the source? Suppose cooked rice, అన్నం ఉంది. ఈ అన్నం మనకి ఇంగ్రీడియంట్స్ ఏంటి? అన్నం వండడానికి రా పచ్చి బియ్యం మనం తీసుకుంటాం, బియ్యం తీసుకుంటాం. మరి ఎక్కడి నుంచి వచ్చింది? ఎస్, ప్లాంట్, పాడి ప్లాంట్ నుంచి వచ్చింది. అలాగే వాటర్, ఇలాగమాట. అలాగే పాయసం చేయటానికి వర్మిసిల్లి, సేమియా అంటాం మనం ఇది. అలాగే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, ఎండు ఫలాలు, ఎండి ఎండి కిస్మిస్ కావచ్చు, లేకపోతే ఏరుశనగలు కావచ్చు, ఎండు బఠానీ కావచ్చు, ఇలాగా రకరకాలు ఉంటాయి. ఈ బాదం, జీడిపప్పు లాంటివన్నీ పదార్థాలు ఎక్కడి నుంచి వస్తాయి? ప్లాంట్ నుంచి వచ్చాయా, అనిమల్ నుంచి వచ్చాయా, ఇవన్నీ కూడా మనం రాస్తాం. ఇలా రకరకాల పదార్థాలు మనం రకరకాలుగా ఎక్కడి నుంచి తీసుకొస్తామో అది కూడా మనం తెలుసుకుంటారు. నెక్స్ట్ ఎస్, ఆహారంలో ఆహారంగా మొక్కల్లోని భాగాలు. Yes, plants parts as food. We are taking food అంటే మనం తీసుకునే ఆహారం ఏదో మ్యాంగో ఉందనుకోండి, డైరెక్ట్గా అది ఫ్రూట్. అది మింట్, పుదీనా ఉంది, పుదీనా ఏంటిది? ఫ్రూటా? కాదు, అదేంటది? ఒక రకమైన ఆకు, లీఫ్. ఆ లీఫ్ని తింటాం కదా. షుగర్ కేన్, చెరుకు ఉంటుంది, దాన్ని ఏమంటాం? స్టెమ్. ఇలా పొటాటో అదొక root. Onion, cauliflower, groundnut, tomato, rice, green gram, cabbage, apple. అంటే ఇవన్నీ కూడా పార్ట్స్. అంటే ప్లాంట్లో ప్లా ఒక ప్లాంట్ ఉంటుంది, ప్లాంట్కి పార్ట్స్ ఉంటాయి, ఆ పార్ట్స్ తింటూ ఉంటాం. ఒక్కో రకానికి ఒక రకమైన ఒక ప్లాంట్లో లీఫ్ తింటాము, ఒక ప్లాంట్లో ఫ్రూట్ తింటాము, స్టెమ్ తింటాము. ఇలాగ రకరకాలుగా తినే భాగాలు మనకి మారుతూ ఉంటాయి. ఎస్, నెక్స్ట్ మనకి ఇండియన్ స్పైసెస్ చాలా ఇష్టం. సో ముఖ్యంగా సౌత్ ఇండియాలో స్పైసెస్ బాగా ఉపయోగిస్తాం. స్పైసెస్ మనం బిర్యానీ చేయాలన్నా, పలావ్ చేయాలన్నా, లేకపోతే వేరియస్ ఫుడ్స్ ఐటమ్ చేయాలంటే మనం ఈ యొక్క ఫుడ్ ఐటమ్స్ని మనం తీసుకుంటూ ఉంటాం. ఈ ఇవి సుగంధ ద్రవ్యాలు అంటారు తెలుగులో. అంటే మిరియాలు కావచ్చు, యాలకులు కావచ్చు, బిర్యానీ ఆకులు, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, పసుపు, అల్లం, జాజికాయ, దాల్చిన చెక్క, ఇవన్నీ కూడా మనం ఇండియన్ స్పైసెస్ అన్నమాట. ఈ ఇండియన్ స్పైసెస్ చాలా మనం ఇవి వేయడం వల్ల మనకి ఫుడ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఆహారం తయారీ, very important, very very important. Making food. Food we are making food variety types. మనకి రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, వెరైటీగా తయారు చేస్తున్న అన్నీ ఒకరకంగా తయారు చేయడం. సపోజ్ రైస్ ఉంది, రైస్ బాయిలింగ్ పద్ధతిలో రైస్ కానీ దాల్ పప్పు కానీ మనం ఉడికించే పద్ధతిలో ఉంటుంది. ఆవిరిలో ఉడికించడం ఏంటి మీకు తెలుసు ఆల్రెడీ. ఆవిరిలో ఉడికించడం ఏంటి? ఇడ్లీ. ఇడ్లీని మనం ఉడికిస్తాము. అలాగే పులియబెట్టడం, ఫెర్మెంటేషన్, బ్రెడ్ని మనం పులియబెడతాము. అలాగే కొంత దోశలకు కానీ లేకపోతే వేరే పదార్థాలు కానీ పులియపెట్టడం జరుగుతుంది. అండ్ రోస్టింగ్, ఎక్కువ నూనెలో వేయించడం, చికెన్ కానీ మటన్ కానీ లేకపోతే వేరియస్ పదార్థాలు రోస్ట్గా తయారు చేయాలంటే చికెన్, ఫిష్ ఫ్రై కానీ ఇవన్నీ కూడా ఎక్కువ నూనెలో వేయించడం జరుగుతుంది. కటింగ్ అండ్ మిక్సింగ్, మొక్కల కోసి కలపడం, వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ కలుపుతూ ఉంటాం. ఇలాగ మనం making food making food various methods, method of preparing food. Suppose what what are methods are use preparing food అంటే మనకి ఆ మెథడ్స్ ఇలా రాయాలన్నమాట. ఈ మెథడ్స్లో boiling, steaming, fermentation, roasting, cutting, mixing. తయారీ పద్ధతులు ఏమంటే ఉడికించడం, ఆవిరిలో ఉడికించడం, పులియబట్టే నూనెలు వేయించడం, ముక్కలుగా కోయడం, ఇలా ఇంకేం చేస్తారో అవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాం. Tasty food. Yes, you generally say that the food is tasty, but how does food get its taste? రకరకాల పదార్థాలు తింటూ ఉంటాం కదా, ఆ ఫుడ్ చాలా బాగుంది అనుకుంటాం. ఎందుకు బాగుంటుంది? ఎస్, దేని మీద ఆధారపడి ఉంటుంది? దానిలో ఉండే దినుసులు, పదార్థాలు మనం తీసుకునే పద్ధతుల్లో ఉంటాయి. ఉదాహరణకి టీ ఉందనుకోండి, టీలో మామూలు టీ పొడి వేస్తారు, టీ పౌడర్ వేస్తారు, షుగర్ వేస్తారు, పాలు వేస్తారు. ఎస్, if you add మనం జింజర్, అల్లం కలపచ్చు, లేదా యాలకులు కలపచ్చు. కలిపినప్పుడు అదో రకమైన టేస్ట్ మనకి వస్తూ ఉంటుంది. అంటే అక్కడ మనకి ఇంగ్రీడియంట్స్ పెరిగే కొద్దీ టేస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఎస్ my dears, అలాగే మనం రుచికరమైన ఆహారానికి ఇక్కడ అందుకే ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. To prepare upma, upma రవ్వ, onion, green chillies, oil, tomato, salt, water, mustard seeds, curry leaves ఇవన్నీ కూడా మనకి ఇచ్చారు. టమాటో వేసుకుంటారు, క్యారెట్ వేసుకోవచ్చు, రకరకాలుగా మనం రకరకాల కూరగాయలని చేసుకోవచ్చు. అండ్ వెజిటేబుల్ కార్వింగ్, కార్వింగ్ చూస్తూ ఉంటాం. వంటలు మనకి టీవీలో వంట ప్రోగ్రామ్స్ వస్తూ ఉంటాయి. వారు రకరకాల వెజిటేబుల్స్ తోటి, లీవ్స్, అలాగే ఫ్రూట్స్ తోటి రకరకాల ఐటమ్స్, వీటిని మనం వెజిటేబుల్ కార్వింగ్ అంటారు. మీరు చక్కగా ఫ్రూట్స్తో కానీ వెజిటేబుల్తో కానీ కార్వింగ్ చేయొచ్చు. Next you have preservation of food. Yes, very important. ఆహారం నిల్వ చేయడం. నిల్వ ఎందుకంటే కొన్ని పదార్థాలు మనం చేసుకుంటూ ఉంటాం. కొన్ని పదార్థాలు ఉదాహరణకి రోజు రైస్ కర్రీ వండుకుంటే సాయంత్రానికి ఉపయోగపడుతుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఒకటి రెండు రోజులు ఉండొచ్చు. కానీ మరి అన్ని రకాల పదార్థాలు మనం కొన్ని పదార్థాలు చాలా రోజులు, days or months or years చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం కొన్ని కలుపుతూ ఉండాలి. ఉదాహరణకి పికిల్స్ పికిల్స్ ఆ పికిల్స్ మనకు ఉండాలంటే మనం కొన్ని రకాల నిల్వ చేయ పదార్థాలు మనం ఉపయోగించుకోవాలి.
ప్రిజర్వేటివ్స్ అంటారు. ప్రిజర్వేటివ్స్ కలపాలి. What are preservatives? ఏం కలుపుతాం మనం ఆహార పదార్థాలు? ప్రిజర్వేటివ్ అంటే ఎస్, సాల్ట్, ఆయిల్. తర్వాత మనం ఇక్కడ ఇక్కడ మీకు ఇంగ్లీష్లో ఇక్కడ ఉంది కదా, ఇది చూసుకోండి. టర్మరిక్ పౌడర్, షుగర్, హనీ, ఇవి కలుపుతాం. ఇవి మనం నేచురల్ ప్రిజర్వేటివ్స్ అని ఇవన్నీ కూడా. ఇవి కలిపితేనే మనకి పికిల్స్ వంటి వాటిని, అలాగే జామ్స్ వంటి వాటిని నిల్వ ఉంచుకోవడానికి ఉపయోగపడతాయి. ఇవి కాకుండా ఇంకా రసాయన పదార్థాలు కొన్ని సిట్రిక్ యాసిడ్స్ అని, లేకపోతే రకరకాల బెంజోయేట్స్, నైట్రేట్స్, సల్ఫేట్లు అన్ని పదార్థాలు కూడా మనకి మార్కెట్లో కలుపుతుంటారు. అలాగే చిప్స్లో మనకి నిల్వ ఉంచడానికి నైట్రోజన్ గ్యాస్ను కూడా మనం ఉపయోగించుకుంటారు. ఇది భద్రపరచడం. అలా మీరు కొన్ని పెట్టారు, దీంట్లో ఊరగాయలు, పికిల్స్లో ఉప్పు, కారం, నూనె చేర్చారు. ఉప్పు మాత్రమే చేర్చేది. ఫిష్ చూడండి, ఫిష్ ఉంటాయి, ఎండు చేపలు ఉంటాయి, లేకపోతే వేరువేరు పదార్థాలు నిల్వ చేయడానికి మామిడి మొక్కలు ఉంటాయి, వాటిని ఉప్పు మాత్రమే చేర్చి నిల్వ చేస్తారు. చక్కెర పాకం, అలాగే పాకంలో మనం కొన్ని పదార్థాలు తయారు చేస్తే ఆ చక్కెర పాకం వేసి నిల్వ చేసుకోవచ్చు. జాములు చేసుకుంటాం, గులాబ్ జాములు వంటివి. అలాగే గారెలు చేసుకుంటారు, బెల్లం గారెలు ఉంటాయి, వాటిని పాకం బట్టి చేసుకుంటూ ఉంటారు. ఇలా మనం టైప్స్ ఆఫ్ ప్రిజర్వేటివ్స్ అంటే adding salt, chilli powder, oil, adding only salt, adding sugar syrup, adding turmeric powder. కొన్ని టర్మరిక్ పౌడర్ కూడా వాడుతూ ఉంటారు. పనస పొట్టు అమ్ముతూ ఉంటారు. రకరకాల పనసపొట్టు వండినప్పుడు వాటికి పసుపుని రాసి నిల్వ చేస్తారు. Yes, and now how do people develop food habits? Yes, food habits are very important. Food habits మనకి ఎంత బాగుంటే మన ఆరోగ్యం కూడా అంత బాగుంటుంది. ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా రకరకాల అన్ని రకాల పదార్థాలు మనం తినాలి. ఈ అంటే కొన్ని ఈ మధ్య కొన్ని పదార్థాలు తినడం లేదు, దాన్ని ప్రోత్సహిస్తున్నారు. ఏంటి? రాగులు, సజ్జలు, జొన్నలు, that means pearl millets, great millets, కొర్రలు, ఇవన్నీ కూడా మంచి పోషకాహార పదార్థాలు అన్నమాట. ఇవి ఆరోగ్యానికి తినాలి. ఇవి మాత్రమే తింటాను అంటే కుదరదు. మన పాండమిక్ ఇయర్లో మనం చూసాం, అన్ని రకాల పదార్థాలు తినాలి. అది నేను నచ్చిందే తింటామంటే మనకి ఆరోగ్యం పాడవుతుంది. So you must eat important cereals like wheat, maize and other cereals, millets, అవన్నీ చెప్పుకున్నాం కదా అవి. Next same junk food.
ఇది ఫేవరెట్ ఫుడ్ చాలామంది, కానీ సే నో, నో అని చెప్పాలి. వై మన ఇండియా, మన మన దేశానికి సంబంధించి, మన వాతావరణానికి సంబంధించి ఎలాంటివి మనకి పడవు. జంక్ ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు, చిప్స్, వేపుడు, fast food, noodles, samosa, French fries, ఈ రకరకాల జంక్ ఫుడ్స్ ఉంటాయి. ఇవి త్వరగా జీర్ణం కావు, డైజెషన్ ప్రాబ్లం వస్తుంది, డైజెషన్ ఇష్యూస్ వస్తాయి ఇవి తింటే. సో కాబట్టి ఈ దీనివల్ల మనం అనారోగ్యం వస్తుంది. కాబట్టి జంక్ ఫుడ్కి దూరం ఉండాలి, పానీపూరీలకి వాటికి. ఇవి ఇది ఇది ఫస్ట్ లెసన్లో మనం నేర్చుకున్న కొన్ని అంశాలు, ఇవి గుర్తుపెట్టుకోండి. Next second, what is the second lesson? Knowing about plants, మొక్కల గురించి తెలుసుకోండి అని వచ్చింది. ఎస్, ఒక మొక్క ప్లాంట్ తీసుకోగానే దానికి సంబంధించి పార్ట్స్ ఏముంటాయి, ఇంపార్టెంట్ పార్ట్స్ వెరీ ఇంపార్టెంట్ మనకి. ఆ పార్ట్స్ దీంట్లో ఆ పార్ట్స్ ఏమున్నాయో మనం ఖచ్చితంగా గుర్తించాలన్నమాట. నేమ్ ఆఫ్ the plant, దానికి మనం ఏం గుర్తించాలి అని పెట్టే రూట్, వేరు, స్టెమ్, కాండం, లీవ్స్, ఫ్లవర్, ఇవి ఉన్నాయో లేదా ఒక ప్రయోగం చేస్తే అవన్నీ ఉన్నాయో లేదా చూడండి. ప్రతి మొక్కకి ఖచ్చితంగా అవి ఉండి తీరుతాయి. ఇక్కడ మనం చూసేటప్పటికి root, root is very important for plants. వేరనేది మన ఖచ్చితంగా మన మొక్క ఎదుగుదలకి బాగా ఉపయోగపడే అది root. The underground part of main axis of plant is known as root. అంటే భూ అంతర్భాగంలో ఉంటుంది, ఇది పైకి కనిపించదు సాధారణంగా. ఇది ట్యాప్ రూట్ సిస్టమ్, రెండు రకాలు ఉంటాయి. ఇంకా ఫైబ్రస్ రూట్ సిస్టమ్ అంటే తల్లి వేరు వ్యవస్థ, గుబురు వేరు వ్యవస్థ, రెండు రకాల మొక్కలు ఉంటాయి. ఆ మొక్కలు ఏంటవి అనేది మనకు ఉదాహరణగా ఇచ్చారు. ఇది this type చాలా ఈజీగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ట్యాప్ రూట్ సిస్టమ్ అంటే ఈ మెయిన్ రూట్ చాలా పెద్దదిగా ఉంటుందన్నమాట, మిగతా అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. అదే ఫైబ్రస్ రూట్ సిస్టమ్ అంటే మొత్తం అన్నీ కూడా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. ఎక్కువగా పూల మొక్కలు, పూల మొక్కలన్నీ కూడా ఈ విధంగా మీ ఇంటి దగ్గర పెరుగుతాయి కాబట్టి మిగతా పెద్ద పెద్ద వృక్షాలు లాంటివి ఎక్కువగా ఇవి ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటాయి. ట్యాప్ రూట్ సిస్టమ్ అంటే భూ అంతర్భాగంలో చాలా లోతుకి వెళ్తాయి అన్నమాట, రావి చెట్టు లాంటివి. కాబట్టి కొన్ని ట్యాప్ రూట్ సిస్టమ్ ఉంటాయి, కొన్ని ఫైబ్రస్ రూట్ సిస్టమ్. తల్లి వేరు వ్యవస్థ ఇది, అలాగే గుబురు వేరు వ్యవస్థ. గుబురు వేళ్ళు అంటే చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఈ రెండు సిస్టమ్స్ మీరు గుర్తుపెట్టుకోండి. ఏ ప్లాంట్కి ఉంటాయి ఇవి అంటే ప్లాంట్ పేరు రాయడం, టైప్ ఆఫ్ రూట్ ఇక్కడ మీరు గుర్తించి వాటి పేర్లు రాయడం, ఈ రెండు వేరు వ్యవస్థలు మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వేరు ద్వారా నీటి శోషణ మెయిన్ యూజ్ మనకి root, water absorption by root. ఈ వేరు వల్లే వాటర్ అంతా కూడా మనకి మొక్కకు వెళుతుంది కాబట్టి ఆ రూట్ ఫంక్షను మనం చూడాలి. ఇది మరి ఎలా పనిచేస్తుంది? చిన్న ప్రయోగం చేయమన్నారు. ఏమీ లేదు, ఒక స్టెమ్ తీసుకుంటాము. స్టెమ్ తీసుకుని దాన్ని మనం ఆ చుక్కలు, నీటి చుక్కలు వేసినట్లయితే ఆ రంగు చుక్క నీటి చుక్కలు ఆ కాండంలో మనకి కనిపిస్తాయి. అది చిన్న ప్రయోగం. అంటే గ్లాస్ నీటిలో మనం కొన్ని చుక్కల నీలి రంగు సిరా పోసి అందులో క్యారెట్ ఉంచాలి. ఆ రెండు మూడు రోజుల పాటు క్యారెట్ ఆ నీటిలో ఉంచి మూడు రోజుల తర్వాత క్యారెట్ నిలువ కోసి లోపల భాగాన్ని పరిశీలిస్తే మనకి లోపల ఆ నీలి రంగు అనేది కనిపిస్తుంది. ఏ రంగు వేసామో ఆ రంగు మనకి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూడండి, వేరు రూపాంతరాలు చూస్తే మనకి వేరు మాడిఫికేషన్ ఆఫ్ రూట్స్, ఇవన్నీ రూట్సే. క్యారెట్లో కానీ బీట్రూట్లో కానీ వేరు వేరు పదార్థాలు అన్నమాట. ఇంకే పదార్థాలు ఉంటాయి, ముల్లంగి వంటి పదార్థాలు, ఇవన్నీ కూడా వేరు వేరుగా ఉంటాయి, ఉపయోగపడతాయి. Next very interesting eight point is, do you find roots always underground? ఎప్పుడు కూడా వేర్లు ఎక్కడ ఉంటాయా? నో. ఇది చూస్తూ ఉంటారు మీరు. ఇక్కడ రావి చెట్టు వేళ్ళు మనకి గు వేళ్లతోటి ఇక్కడ ఉయ్యాలు ఊగుతూ ఉంటారు. అలాగే మనకి షుగర్ కేన్ సంబంధించి ఉంటాయి కొన్ని. మనకి చిన్న చిన్న కోరంగి అంటే అడవుల్లో చూస్తే ఆ యొక్క మొక్కల యొక్క వేళ్ళు పైకి కనిపిస్తూ ఉంటాయి. అంటే వేర్లు ఎల్లప్పుడూ కూడా భూమిలోనే ఉంటాయంటే కొన్ని వాటికి బయటే ఉంటాయని మనం చెప్పొచ్చు అన్నమాట. వేరు అండాగే మనం నీటి ప్రసరణ సంబంధించి ఇందాక చెప్పుకున్నాము. నీటి కండక్షన్ ఆఫ్ వాటర్ అంటే వాటర్ ఎలా వెళ్తుంది కాండంలోకి అనేది చిన్న ప్రయోగం. ఇది గ్లాస్ తీసుకు గ్లాస్లో రెడ్ వాటర్ తీసుకున్నారు. అక్కడి నుంచి ఒక స్టెమ్ కాండం ఉండే చిన్న మొక్క తీసుకున్నాము. ఆ కాండం దాంట్లో పెట్టినట్టయితే వెంటనే కొంతసేపటికి ఈ కాండం రంగు కూడా ఇక్కడ మారిపోతుంది అనమాట. ఈ విధంగా కాండం కాండం ఏం చేస్తుంది, మొత్తం ఇదంతా కూడా కొమ్మలకి, పత్రాలకి, పుష్పాలకి, ఫలాలకి ఇది ఆధారాన్ని ఇస్తుంది అనమాట. ఖచ్చితంగా వాటికి సరఫరా చేస్తూ ఉంటుంది. Supports the branches, leaves, flowers and fruits. Next మా మోడిఫికేషన్ ఆఫ్ స్టెమ్. స్టెమ్ సంబంధించి స్టెమ్ ఇందాకైతే వేర్లు, వేర్లు ఏమొచ్చాయి మనకి, బీట్రూటు, క్యారెట్ వంటి అవి. స్టెమ్ మాడిఫికేషన్లో మనకి పొటాటో, జింజర్, అలాగే ఇంకా వెల్లుల్లి, గార్లిక్, టర్మరిక్, ఇవి మనకి కాండ రూపాంతరాలు, మాడిఫికేషన్ ఆఫ్ స్టెమ్. కాండం రూపాంతరాలకి ఉదాహరణ రాయమంటే ఇవి రాయాలి. అంటే కాండం ఏం చేస్తుందంటే ఒక దుంపగా మారిపోతుందన్నమాట. అంటే బంగాళదుంప, అల్లం, పసుపు, ఇవి నెక్స్ట్ వెల్లుల్లి, ఇవన్నీ కూడా స్టెమ్ ఆ విధంగా మారిపోతుందన్నమాట. ఇక వెరీ ఇంపార్టెంట్ ఇక్కడ ఏంటంటే లీఫ్, లీఫ్లో పార్ట్స్ ఏంటి అనేది మనం చూసుకోవాలి. లీఫ్లో పార్ట్స్ కంపల్సరీగా మీరు డ్రాయింగ్ చేసి దాన్ని చూడండి. లీఫ్ బేస్ ఇది ఇక్కడ ఉంది, అలాగే పెటిటోల్ ఈ కాండం ఈ ఇక్కడ పక్కన ఉండేది ఇది, అలాగే వెయిన్స్ ఇక్కడ ఉంటాయి కదా, ఈనెలు అంటారు. లెమినా మధ్యలో ఉండే పార్ట్, మిడ్ రిబ్ మధ్యలో ఉండేది ఇది. అలాగే తెలుగులో మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి పత్రపీఠం అంటే ఆ పత్రం అంటే ఆకు, దీనికి చివరుండే పీఠం, పత్ర రుంతం ఇది మెయిన్ పార్ట్. ఎలాగ వీణులు కనబడుతున్నాయి అన్నీ కూడా. అలాగే పత్రదళాలు ఆకుపచ్చ భాగం, నడిమీన మధ్యలో వీణి నడిమీన అంటారన్నమాట. ఇవి పత్రంలో. మరి ఈ పార్ట్స్ పత్రాలన్నీ ఒకే రకంగా ఉంటాయా? ఆకులన్నీ ఒకే రకంగా ఉంటాయా? చూస్తున్నాం, అన్ని రకాల ఆకులు ఒకలాగా ఉండవు. Are are all leaves the same? No. అంటే ఒక్కో రకానికి, అందుకే నే టేబుల్లో మనకి ఆ leaf base, petiole tole, lamina, shape of the leaf, edge of the leaf అని ఇచ్చారు. ఒక్కొక్క ఒక్కొక్క ఆకు ఒక్కో రకంగా మనకి ఉంటుంది. ఇక్కడ వీణెల యాపనం, వీణెల యాపనం అంటే మనం పత్రంలో ఇక్కడ రెండు రకాలు చూడండి. ఇవి రెండు రకాలు ఈజీగా మనం ఎక్కువగా ఈ రెండు రకాలు మనకు ఉంటాయి. ఈ రకంగా దీని జ్వాలాకార వీణెల యాపనం అంటారు, రెటిక్యులేట్ వెనేషన్. ఇవి ఈ రకంగా ఉంటాయి, కొన్ని రకాలు ఎలా ఉంటాయి. అలాగే ప్యారలల్ వెనేషన్, సమాంతర వీణులు కొన్ని ఉంటాయి. చూడండి దేనికి ఉంటాయి అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. చెరకు, చెరకు ఉందనుకోండి ఈ రకంగా ఉంటాయి. మందార పువ్వులు, రావిఆకులు ఇలా ఉంటాయి. కొన్ని రకాల పామాయిల్ ఎలా ఉంటాయి. అలాగే కొబ్బరాకులు ఏ రకంగా ఉంటాయి. అంటే ఏ రకమైన ఈనెలు అంటే మొక్క పేరు, వీణెలు, ఆ ఈనెలు ఎట్లా ఉంటాయి అనేది మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ పత్తరంధ్ర పరిశీలన. వాటి చూస్తే మనం ఇన్నరగా మనకు కనిపించవు. ఇలా చూస్తే మన ఇక్కడ వాటిలో స్టొమాటా, స్టొమాటా ఈ విధంగా ఉంటుంది. గార్డ్ సెల్స్ అనేవి ఇలా మధ్యలో ఉంటాయి. గ్రీన్లో ఉన్నాయి కదా, ఇది టోటల్ అంతా కూడా స్టొమాటా. ఈ గార్డ్ సెల్స్ అనేవి ఉంటాయి. అంటే వాటిని మనం తెలుగులో రక్షక కణాలు అంటారు. పత్తరంధ్రము, పద్దానికి పత్తరంధ్ర ఇదిలా ఈ విధంగా ఉంటుంది, రక్షక కణాలు ఉంటాయి. బాష్పోత్సేకం ఇక్కడ మనం ట్రాన్స్పిరేషన్. ట్రాన్స్పిరేషన్ అంటే ఏంటి అంటే మనం మరి ఆకులు ప్రధానంగా ఎండలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది ఆ యొక్క వేడిని గ్రహిస్తాయి. అలాగే వేరు ద్వారా మనకి వాటర్ని తీసుకుంటాయి, అవి నీటి ఆవిరిని వదిలిపెడతాయి. మరి ఇక్కడ జరిగేది ఒకసారి మనం ఒక మొక్కను తీసుకుని పత్రాలు కలిగిన కొమ్మ అన్నమాట, మరొక ఖాళీ సంచిని ఒక కొమ్మకు తగిలిస్తే ప్రయోగం. అలా మనం కొద్దిసేపు రెండు ఖాళీ రెండు రెండింటిని ఉంచాలి. అంటే రెండు కొమ్మల్లో ఒక కొమ్మకి పాలిథిన్ సంచిని బిగించామన్నమాట. చూస్తే కొంతసేపటికి మనకు కొన్ని గంటల తర్వాత వీటిలో లోపల నీటి బిందువులు కనిపిస్తున్నాయి. మరి నీటి బిందువులు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే అక్కడ మనకి ఈ పత్ర రంధ్రాల్లో మనం నీటిని విడుదల చేస్తాయన్నమాట. ఆ నీరు ఆవిరి రూపంలో బయటకు వచ్చేస్తుంది, అందుకు ఆవిరైపోతుంది అనమాట. దీన్ని మనం బాష్పోత్సేకం అంటారు. అంటే నీరు ఆవిరి రూపంలో వెలుపలకు వచ్చి బయటకు వెళ్ళిపోతుంది అనమాట. ఇది కిరణజన్య సంయోగంలో సంయోగ ప్రక్రియలో తెలుస్తుంది. అలాగే పత్రం విధులు, functions of the leaf. Leaves play an important role in the life of plants. ఖచ్చితంగా అవి మంచి రో మంచి పాత్ర పోషిస్తాయన్నమాట. హెల్ప్ ఇన్ రెస్పిరేషన్, శ్వాసక్రియ. అలాగే క్యారీ అవుట్ ట్రాన్స్పిరేషన్, ఈ బాష్పక్షేకం అంటారు. అలాగే prepare food by process of photos, కిరణజన్య సంయోగక్రియ ద్వారా ఫుడ్ను తయారు చేయడం ఈ ప్రక్రియలో మనకి ఉపయోగపడతాయి. నెక్స్ట్ పొట్టిక్కలు. పొట్టిక్కలు ఎస్ పొట్టిక్కలు అంటే పొట్టిగా ఉండి కాదు, ఇక్కడ ఇవి కూడా ఇడ్లీ టైపే. కానీ స్పెషాలిటీ ఏంటంటే కోనసీమ ప్రాంతంలో పర్టికులర్ ఇవి ట్రెడిషనల్ ఫుడ్ అనమాట. ఈ పనస పనస ఆకులతో చుట్టి ఇవి ఆవిరిలో ఉడికిస్తారు అనమాట. ఇది స్పెషల్ అనమాట. అంటే మనం ఇక్కడ జాక్ ఫ్రూట్ ట్రీ సంబంధించి లీవ్స్ తీసుకుంటారు, ఇడ్లీ పిండిలాగా ఉంటుంది, దాన్ని ఇడ్లీ పాత్రలో వేసి చక్కగా ఉపయోగిస్తారు. ఇవి చాలా రుచిగా ఉంటాయన్నమాట. అందుకే పొట్టిక్కలు అంటారు వీటిని. కోనసీమ ప్రాంతంలో మనకి తూర్పుగోదావరి జిల్లా కోనసీమ ప్రాంతంలో దొరుకుతూ ఉంటాయి. ఇది ఈ లెసన్ సంబంధించి ముఖ్యమైన అంశాలు. ఇవన్నీ కూడా మీరు రాస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో థర్డ్ ఫోర్త్ లెసన్స్ గురించి చెప్పుకుందాం. Thank you.